హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతిలో పుల్ల పుల్లగా టేస్టీగా mamidikaya pappu. మామిడికాయ పప్పును చుక్క నూనె లేకుండా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక మట్టి పాత్రలో మామిడికాయ పప్పు చేసుకున్నట్టయితే కమ్మగా పుల్ల పుల్లగా చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు పాతకాలం పద్ధతిలో మామిడికాయ పప్పు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కందిపప్పును ఇలా కదుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు వేగించుకోవాలి. కందిపప్పు పచ్చిదనం పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఇలా కదుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు వేగించుకోవాలి. మామిడికాయ పప్పు వండుకునే ముందు కందిపప్పును ఇలా వేగించుకుని వండుకున్నట్టయితే మామిడికాయ పప్పు కమ్మగా రుచిగా ఉంటుంది. చూపిస్తున్న విధంగా కందిపప్పు ఈ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కందిపప్పు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు పప్పును నానబెట్టుకోవాలి. ఇలా కందిపప్పును నీళ్లు పోసి నానబెట్టుకున్న తర్వాత వండుకున్నట్టయితే కందిపప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ కందిపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కందిపప్పు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ కందిపప్పును మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కందిపప్పును ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ కందిపప్పును బాగా ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా కందిపప్పు ఇలా ఉడికిన తర్వాత కందిపప్పు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చి మామిడికాయ ముక్కలను సన్నగా కట్ చేసుకుని రెండు కప్పుల దాకా వేసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మామిడికాయ పప్పులో నేను కారం యాడ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుని మట్టి పాత్ర మీద మూత పెట్టుకుని మరో పదిహేను నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే ఈ మామిడికాయ పప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని ఉప్పు అంతా కూడా పప్పులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. మామిడికాయ పప్పు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పును నూనెతో కాకుండా నెయ్యితో తాలింపు పెట్టుకున్నట్టయితే మామిడికాయ పప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు మామిడికాయ పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఏ పప్పు అయినా సరే నెయ్యితోనే తాలింపు పెట్టేవారు. అందుకే అమ్మమ్మలు నానమ్మలు చేసే పప్పు అంత రుచిగా ఉండేది. అలాగే నెయ్యితో తాలింపు పెట్టుకొని తినటం కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపును రెండు నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న మామిడికాయ పప్పులో వేసుకోవాలి. కుక్కర్లో కాకుండా మట్టి పాత్రలో ఇలా మామిడికాయ పప్పు నెయ్యి తాలింపు పెట్టుకుని మామిడికాయ పప్పు చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. తాలింపు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు రెడీ అవుతుంది. పాతకాలం పద్ధతిలో ఇలా మట్టి పాత్రలో మామిడికాయ పప్పు నెయ్యి వేసి తాలింపు పెట్టుకుని చేసుకున్నట్టయితే ఈ మామిడికాయ పప్పు కమ్మగా మరింత రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి మామిడికాయ పప్పును ఇంట్లో ట్రై చేసి రుచి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.